హాయ్ అండి, టుడే స్పెషల్ బోటీ కర్రీ. ఈ బోటీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నీచు వాసన రాకుండా గ్రేవీ గ్రేవీగా ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు నేను చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఏ విధంగా చేయాలో చూసేద్దాం. ముందుగా అరకిలో బోటీని వాష్ చేసుకొని ఈ విధంగా కుక్కర్లో వేసుకొని పసుపు, ఉప్పు, టీ గ్లాస్తో టూ గ్లాస్ వాటర్ కూడా పోసుకొని మూత పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చేదాకా ఈ బోటీని ఉడికించుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఈ బోటీని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ వచ్చిన వాటర్ని కూడా మనం పడేయద్దు. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని చెక్క, లవంగం, యాలకులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, కొద్దిగా అల్లం వేసుకొని ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకున్నాక కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి. చూడండి, టమాటాలు మంచిగా మగ్గిన తర్వాత ఇందులో కారం వేసుకొని అందులో ధనియాల పొడి, గరం మసాలా, మటన్ మసాలా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఉడికించుకున్న ఈ బోటిని కూడా అందులో వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే బోటి కారం మసాలా అంతా బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న ఈ వాటర్ ఉంది కదా, అదంతా అందులో వేసుకోవాలి. ఈ వాటర్ వేయడం ద్వారా కూడా మంచి టేస్ట్ ఉంటుంది కర్రీ. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలింది, గ్రేవీ గ్రేవీగా అంతా దగ్గర పడ్డది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అంతే కదా, ఉడికిపోయింది కర్రీ. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకోండి. ఎంతో కమ్మగా టేస్ట్గా ఉండే ఈ బోటి కర్రీ రెడీ అయిపోయింది. మరి మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.